ప్రభువును విడిచిపెట్టినప్పుడు కొంతకాలం బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకే నేను ఒక సామెత చెప్తూ ఉంటాను. ఒక మనుష్యుడు ఉన్నాడు. ఆ మనుష్యుడు ఒక దీపంలో నూనె పోశాడు, కిరోసిన్ పోశాడు, దానికి ఒత్తు పెట్టాడు, వెలిగించాడు, విడిచిపెట్టాడు. ఇక అది చీకటిలో వెలుగుతున్నప్పుడు దాని వెలుగును బట్టి చాలా అతిశయపడుతూ ఉంటుంది. అది అనుకుంటుంది, నాకు ఒకరితో పని లేదు, నేనే ఎవరికైనా వెలుగుని ఇస్తా అని అని అనుకుంటుంది. దానికి ఎప్పుడు అర్థమవుతుందంటే ఆ బుడ్డిలో తైలం అయిపోయినప్పుడు, ఆరిపోతున్నప్పుడు అర్థమవుతుంది, అమ్మో ఇప్పుడు నాకు ఎవరైనా తైలం పోస్తేనే తప్ప లేకపోతే నాకు విలువ లేదే అని. అది ఆరిపోయేలోపు ఆ తైలం పోయాలి. అందులో తైలం లేదనుకోండి, అది ఏమవుతుందో తెలుసా? వెలగని దీపానికి ఎవడో విలువ ఎవడో దాన్ని ఒక మూల పడేస్తాడు. ఈ రోజున అనేక కుటుంబాలు దీపములాగా వెలుగుతూ అవి కాంతివంతమైనటువంటి జీవితాన్ని, కాంతివంతమైన స్థితిని కలిగి ఉండాలి అని అంటే ఆ బుడ్డిలో ఆ తైలం పోసేవాడు దేవుడే. అంటే నీ దేహంలో ప్రాణం ఉంచేవాడు దేవుడే. ఈ ప్రాణం ఉన్నప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను ఇలా ఉండడానికి కారణం దేవుడని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే అప్పుడు నీవు దేవుని బలాన్ని మీరు గుర్తెరగలుగుతారు. ఈ దేవుని బలాన్ని ఎప్పుడైతే మీరు గుర్తుపెట్టుకోగలుగుతారో, దేవుని బలాన్ని, దేవుని శక్తిని ఎప్పుడైతే పొందుకుంటారో, యోబు భక్తుడు తన ఆత్మీయ అనుభవంలో చెప్పిన మాట, అప్పుడు దేవుడట తన బలము చేత, ఇదిగో ప్రభు యొక్క బలముతో ఎవరైతే ఉంటారో వారిని కాపాడుతాడంట.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. వినుకొండలో మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. రేపల్లెలో మే నెల ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండు దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
సహోదరి పేరు కుమారి గారు, చెన్నూరు వీళ్ళది, కల్లూరు మండలం, ఖమ్మం వాస్తవ్యులే. ఈమెకి ప్రక్కలో గడ్డ వచ్చిందట. సంవత్సరం క్రితం అది కేవలం చిన్న సైజులోనే ఉంది. క్రమక్రమంగా అది పెరుగుతూ వచ్చి బాధాకరంగా మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఈమె హాస్పిటల్ని కూడా ఆశ్రయించింది, మందులు వాడుతూ ఉంది. కానీ ఆ యొక్క గడ్డ రోజు రోజుకి పెరుగుతుందే తప్ప దానివల్ల ఏమాత్రం ఆ మందుల వల్ల ఏమాత్రం స్వస్థత లేక ఈమె బాధపడుతూ గత నెలలో వీళ్ళ మరిది గారు ఖమ్మంలో దైవజనులు Kreesthu Rayabari గారు వచ్చి స్వస్థత ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ప్రార్థన చేసి అంజూర పండు ఉచితంగా ఇస్తున్నారు. వెళ్ళి ఆ ఫలాన్ని తీసుకుని నువ్వు భుజిస్తే దేవుడు నీకు స్వస్థతనిస్తాడు అని చెప్పి వీళ్ళ మరిది గారు ఈ యొక్క ప్రాంతం గురించి, ఇక్కడ జరిగే ప్రార్థన గురించి చెప్పడం జరిగింది.
ఆ యొక్క మాటను ఆధారం చేసుకుని ఈ సహోదరి గత నెలలో ఇక్కడికి వచ్చి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనుల చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తినడం జరిగింది. తిన్న తర్వాత ఏడాదిగా తనలో తన యొక్క ప్రక్కలో ఉన్నటువంటి ఆ గడ్డ ఏదైతే ఉందో ఇప్పుడు తడివి చూసుకున్న గడ్డ అనేది లేదట. ఈ విధంగా దేవుడు నన్ను దర్శించి నా పట్ల కృప చూపించి నాకు కలలోనే దేవుడు నాకు ఆపరేషన్ జరిగించి గడ్డను తీసివేశాడు, నన్ను స్వస్థపరిచాడు, నాకు ఇప్పుడు ఏ బాధ లేదు అని చెప్పేసి కుమారి గారు సాక్ష్యం ఇస్తున్నారు. చెన్నూరు నుంచి మన మధ్యకు వచ్చి దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.